వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకున్నారంటే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు షేర్ చేసినా సరిపోద్ది గైస్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Satya. Welcome back to Andhra Ammai YouTube channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇంకా ఎక్కువ ఉంటాయి రొయ్యల కూర గైస్. ఒకసారి ఉల్లిపాయ నూరు పెట్టుకున్నాము, గుడ్లు, ములక్కాడ, పచ్చి రొయ్యలు, మసాలా. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఫుల్గా చూడండి గైస్, స్కిప్ చేయకండి. ఆయిల్ వేసుకుంటున్నాను గైస్. గుడ్లు వేపుకుంటుంది కదండి, ఫస్ట్ కారం వేసుకుంటుందండి. కారం వేసుకుంటే అంటుకోవండి. నేనా ఇది ఆయిల్ వాటర్ మీద చూడండి గైస్, కారం వేసుకుంటే చిట్కా చెప్తుంది అక్క. ఆయిల్లో కొద్దిగా కారం వేసుకుని గుడ్లు వేపుకుంటే గుడ్లు అంటుకో గైస్. సేపు వేపుకున్న తర్వాత ఏం వేయాలి? అందులోనే వేస్తావా? మా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఇంకేమన్నా వీడియోస్ చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. పచ్చళ్ళు అయితే ఎగిపోయినాయి గైస్. మళ్ళీ ఏంటి మూత తీసిన మూత పెట్టేసావా?
అండి. వేసి పచ్చిరొయ్యలు అయితే అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వేసిందండి. కొంతమంది పచ్చిరొయ్యలు తీసి మళ్ళీ వేపుకుని అలా చేసుకోవచ్చు, లేకపోతే పచ్చిరొయ్యలు వేగిపోయినాయి కాబట్టి ఇలా కూడా చేసుకోవచ్చు. అక్క అయితే ఇలా వండుతుంది guys. అమ్మ, మా అమ్మగారు అయితే ఇలా వండుతారు. సత్తమ్మక్క యూట్యూబ్ ఛానల్ పెట్టిన కాంచి నాకు కూడా వంటలు వచ్చేస్తున్నాయి గైస్ చూసి చూసి. సత్తమ్మక్క వీడియోస్ చూసి చూసి నాకు వంటలు అలా అలవాటు అయిపోయినాయి ఫ్రెండ్స్. ములక్కాడ వేస్తుంది ఫ్రెండ్స్. కారం వేసుకుంటుంది గాయ్స్, సరిపడినంత కారం వేసుకోవాలండి. ఉప్పు, 2 స్పూన్లు కారం, కొద్దిగా ఉప్పు. అలా వస్తుందా? అది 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 అయ్యో, ఏది కొంచెం వాటర్ వేసుకుని వేస్తే వస్తుందిరా బంగారు తల్లి. కలుపు కిందట్టు. మసాలా వేసుకుంటే కొంచెం గ్రేవీ కూడా వస్తుంది అంటండి. ఏంటి? జీడిపప్పు మసాలా వేసుకున్నాడు, అందులో జీడిపప్పు వేసి మిక్సీ కొడితే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. కొద్దిగా వాటర్ వేసుకుంటుందండి. ములక్కాడ ఉడకాలి కదా, అందుకు. అది బాగా ఉడికిపోయిన తర్వాత గుడ్లు వేసుకుంటుంది, కర్రీ రెడీ అయిపోద్ది. ఏంటి? ఉప్పు వేస్తావా? గుడ్లు వేసేస్తావా? గుడ్లు కూడా వేసేస్తుందండి. వేసి గుడ్లు కూడా వేసిందండి.
మూత పెట్టేసింది. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోద్ది.
మీరు ట్రై చేయండి, బాగా ఉంటుంది కూర.
ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది.
కోడిగుడ్లు,
సత్యమ్మక్క ఎలా ఉంటుందో చూసి ట్రై చేయండి, బాగుంటుంది.
కోడిగుడ్లు, ములక్కాడ, పచ్చి రొయ్యలు ఇది పెట్టుకుంటే సో అందరికీ జీడిపప్పు వేసుకుని తినదా.
ఆల్మోస్ట్ అయిపోయింది. వావ్! పైగా ఫైనల్గా పచ్చి రొయ్యలు కోడిగుడ్లు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఎగిరా ఫైనల్గా అయితే కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఒకటి ఫైనల్గా అయితే పచ్చి రొయ్యలు కోడిగుడ్లు ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకున్నారంటే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరికి షేర్ చేసినా సరిపోద్ది గైస్. ఓకేనా గైస్? మా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకండి. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోకి కలుద్దాం. అంటిల్ బాయ్ బాయ్. తేజ సత్యతో, సత్యతో తేజ. బాయ్.